నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఈ రోజు అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం పాలెం పంచాయతీ పనసమాకులపల్లి ఎస్సీ గ్రామ ప్రజల సమస్యలు పరిష్కరించాలని, స్థానికంగా ఉన్న శ్మశాన వాటిక సమస్య మరియు ఇళ్ల నిర్మాణం, నీటి సమస్య ఇలాంటి సమస్యలన్నీ సత్వరమే పరిష్కరించాలని నిర్వహించిన పౌర హక్కుల దినోత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులకు వివరిస్తూ.
మిత్రులారా, మొదటిగా నా పేరు ముత్యాల మోహన్. నేను భారతీయ అంబేద్కర్ సేన రాష్ట్ర స్పోక్స్ మ్యాన్గా పనిచేయడం జరుగుతుంది. మొదటిగా ఈరోజు పొన్నిటిపాలెం పనసమాకులపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి పౌర హక్కుల దినోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు సబ్ కలెక్టర్ గారికి, మరి అదే రకంగా డిఎస్పీ సార్ గారికి, అదేవిధంగా ఈ పౌర హక్కుల కార్యక్రమానికి కన్వీనర్గా వ్యవహరిస్తున్నటువంటి సారు ఎంఆర్ఓ సార్ గారికి, అదేవిధంగా ఎంపీడీఓ సార్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ శాఖల అధికారులకు, అదేవిధంగా ఈ పనసమాకులపల్లి ఎస్సీ కాలనీ ప్రజలకు, అదేవిధంగా పనసమాకులపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున భారతీయ అంబేద్కర్ సేన సామాజిక ఉద్యమం తెలియజేసుకుంటాను. మిత్రులారా మిత్రులారా పౌర హక్కుల దినోత్సవం అంటే ఏంది, దాని పరిస్థితి ఏందనే విషయాన్ని మనకు ఎంఆర్ఓ సార్ గారు చాలా స్పష్టంగా మనకు చెప్పడం జరిగింది. అంటే పౌర హక్కుల దినోత్సవం అంటే భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో ఆర్టికల్ పదిహేడు పదిహేడులో అంటరానితనాన్ని ఉండకూడదనే విషయాన్ని భారత రాజ్యాంగంలో చాలా స్పష్టంగా చేయడం జరుగుతుంది. అంటే పౌర హక్కుల దినోత్సవం అంటే ఒక గ్రామంలో ఉన్నటువంటి అగ్ర కులస్తులు కానీ, ఆ గ్రామంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ ప్రజలు ఎవరైనా కూడా అందరూ కూడా సమానంగా బ్రతకాలి అనే విషయాన్ని భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పదిహేడు ఆర్టికల్లో ఆయన స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి బడి కానీ, గుడి కానీ, అదేవిధంగా నీటి చెలువలు కానీ, అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వం సంబంధించిన హోటల్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా అందరికీ సమానంగా దాంట్లో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, న్యాయం అందరికీ సమానంగా అందాలని చెప్పేసి పౌర హక్కు దినోత్సవంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరుగుతుంది. అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామంలో కానీ, మండలంలో కానీ, జిల్లాలో కానీ, అదేవిధంగా రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమానమైన విషయాన్ని పౌర హక్కుల దినోత్సవంలో ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఒకవేళ గ్రామంలో ఉన్నటువంటి అగ్ర కులస్తులు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ భేదాభిప్రాయాలు ఉంటే ఆ భారత రాజ్యాంగంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరంలోనే ఎస్సీ ఎస్టీ యాక్ట్ అనే ఒక యాక్ట్ ను చట్ట ప్రకారంగా ఆయన చేర్చడం జరుగుతుంది. ఆ చట్ట ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి అగ్ర కులస్తులు ఎవరైతే ఉన్నారో దళితుల పైన కానీ, ఎస్సీల పైన కానీ, గిరిజనుల పైన కానీ అక్కడ వంటి దాడులకు తెగవడి కానీ, వాళ్ళని అవమానపరచడం కానీ అటు విషయాల్ని చేస్తే వాళ్ళకి చట్ట ప్రకారంగా చట్ట ప్రకారంగా వాళ్ళకి శిక్ష పడుతుందనే విషయాన్ని ఈ పౌర హక్కుల దినోత్సవంలో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనము అన్నదమ్ముల వలె ఒక గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయంలోనూ కూడా అందరూ సమానంగా బ్రతకాలి అనే విషయాన్ని పౌర హక్కుల దినో పౌర హక్కుల దినోత్సవం తెలియజేస్తారు. కాబట్టి అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక భారత రాజ్యాంగంలో చెప్తాడు, కుల నిర్మూలన, అదేవిధంగా ఆర్థిక సమానత్వం, సాంఘిక సమానత్వం అనేటివి రెండు సమానంగా ఉంటేనే మనము ఈ దేశంలో సమసమానంగా అందరూ బతుకుతారనే విషయాన్ని అదే భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరుగుతుంది. అంటే సామాజిక న్యాయం జరగాలంటే కుల నిర్మూలన జరగాలంటాడు అంబేద్కర్. కుల నిర్మూలన అనేది గ్రామంలో వెళ్ళిపోతే సమాజంలో అందరూ కూడా సాంఘికంగా సమానంగా బతుకుతారనే విషయాన్ని అదే రాజ్యాంగంలో స్పష్టంగా చెప్పడం జరిగింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అదే రకంగా మరి అదే రకంగా ఆర్థిక సమానత్వం కూడా రావాలంటే అంబేద్కర్ అదే భారత రాజ్యాంగంలో స్టేట్ సోషలిజం, భారత రాజ్యాంగ రాజ్యాంగం సమానంగా ఉండాలని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి సాంఘిక న్యాయము, ఆర్థిక న్యాయము ఈ రెండు ఏ విధంగా అయితే సమానంగా ఉంటాయో అప్పుడే ప్రతి ఒక్క గ్రామము, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో అందరూ కూడా సమానంగా బ్రతుకుతారనే విషయాన్ని చాలా స్పష్టంగా రాజ్యాంగంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనకు ఈరోజు మన ఎంఆర్ఓ సార్ గారు చెప్పడం జరిగింది, పౌర హక్కుల దినోత్సవం అంటే ఏంది అనే విషయం స్పష్టంగా చెబుతూ సార్ చెప్పడం జరిగింది. అయితే సార్కి మన భారతీయ అంబేద్కర్ సేన, అదేవిధంగా పనసమాకులపల్లి ఎస్సీ గ్రామ ప్రజల తరపున నేను రెండు విషయాలు సారుకు ఈ ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన సమస్యల పరిష్కారం కోసం పెద్దలు ఇక్కడ కూర్చున్నారు కాబట్టి వాళ్ళకి మన సమస్యలు మన గ్రామం ద్వారా చెప్పడం జరుగుతుంది. గతంలోనే తొమ్మిదో నెలలో జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ ఒక వినాయక చవితి సందర్భంలో ఒక కేసు, ఎస్సీ ఎస్టీ కేసు కూడా మనకి ఈ గ్రామంలో అయ్యడం జరిగింది. కాకపోతే ఆ రోజు కొంతమంది పెద్దలు దాంట్లో ఇన్వాల్వ్ కావడం వల్ల ఆ పనసమాకులపల్లి గ్రామంకు సంబంధించి వాళ్ళకి అక్కడ భూ సమస్యలు ఉంటాయి, వాళ్ళకి శ్మశానం ఉండదు, రోడ్డు సమస్యలు ఉంటాయి, నీటి సమస్యలు ఉంటాయి. గతంలో జరిగినటువంటి ఇదే సివిల్ రైట్స్ డేలో గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ మేడం గారు కూడా వస్తే మేడం గారు కూడా చెప్పడం జరిగింది ఈ వాళ్ళ సమస్యలే. మేడం గారు కూడా వాళ్ళ గ్రామానికి వచ్చి ఆ కాలనీకి వచ్చి ఆమె మేడం గారు చూడడం జరిగింది. కాకపోతే ఆ రోజు నుంచి ఈ రోజు కూడా వాళ్ళ కాలనీకి ఇంతవరకు శ్మశానం లేదు, వాళ్ళకి ఇంటి స్థలాలు ఉండవు, వాళ్ళ కనీసం వాళ్ళ వాళ్ళ రోడ్లో వచ్చేసిన నీళ్ళ కుళాయిలు ఉండవు. చాలా దుర్భరమైన పరిస్థితి ఆ కాలనీ వాసులు ఇప్పుడు కూడా అనుభవిస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా, ఎందుకంటే ఈ జరిగినటువంటి మూడు నెలల లోపలే ఈ సమస్య పరిష్కారం జరగాలని చెప్పేసి సారే చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ సమస్యలు మళ్ళీ గ్రామ ప్రజలు వాళ్ళే చాలా స్పష్టంగా చెబుతారు. ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా సార్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అదే రకంగా మన ఎంపీటీఓ సార్ కూడా మాట్లాడడం జరిగింది. ఎంపీటీఓ సార్ మాట్లాడుతూ మనకి లోన్లు అనేటివి ఒక మనిషి అదే అంబేద్కర్ చెప్పినట్లు ఆర్థిక సమానత్వం అయితే ఎప్పుడైతే వస్తుందో అందరూ సమానంగా బతుకుతారని చెప్పి చెప్పడం ఏదైతే ఉందో, లోన్లు వచ్చేసిందో మనకు ప్రభుత్వము సమానంగా బతకడానికి మనకు లోన్లు ఇవ్వడం అనేది ఇస్తూ ఉంటారు. కాకపోతే ఆ లోన్లు ఇచ్చే విషయంలో కూడా మనకు వివక్షత కొనసాగుతూ ఉంటుంది. ఎవరైనా ఒకరు ఎవరైనా అగ్ర కులస్తులు పోయి బ్యాంకులో పోయి ఈ ఈ కార్యక్రమానికి బ్యాంక్స్ వాళ్ళు కూడా రావాల్సిందని చెప్పి నేను అనుకుంటున్నాను. వాళ్ళు ఎవరు రాలేదు. కాకపోతే బ్యాంక్స్లో కూడా ఒక ఐదు లక్షల లోను ఇవ్వడం జరిగితే కనుక ఐదు లక్షల లోన్లు కూడా ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి ప్రజలకు ఇవ్వకుండా అదే బ్యాంకు ఎవరైనా అగ్ర కులస్తులు పోతే వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళకి టీ ఇచ్చి నీళ్ళు ఇచ్చి వాళ్ళకి లోన్లు ఇస్తారు. అదే పేద ప్రజ